సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారం గ్రామంలోని న్యూల్యాండ్ సంస్థ వారి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆవరణలోని ఉచిత మెగా హెల్త్ క్యాంపు నిర్వహించారు. కంపెనీ డాక్టర్ ఆడ్రియాన్ మరియు కార్పొరేట్ హాస్పిటల్స్ ధృవ మరియు మ్యాక్స్విజన్ లో పనిచేస్తున్నటువంటి నిపుణులైన డాక్టర్లచే పలు రకాలైన వైద్య పరీక్షలు మరియు సలహాలు ప్రజలకు అందచేయటం జరిగింది. ఈ క్యాంపు నందు కంటి పరీక్షలు, గైనకాలజీ, ఆర్థోపెడిక్, బిఎంఎస్, థైరాయిడ్ మరియు బీపీ, షుగర్ సంబంధించిన టెస్టులు నిర్వహించారు. న్యూ ల్యాండ్ సంస్థ తరపున plant head Karthikeyan, G M Ravi, H R Raghunath, Naveen Reddy, Newland ఉద్యోగులు ఈ క్యాంపు నందు స్వచ్ఛందంగా పాల్గొని గ్రామ ప్రజలకు సేవలు అందించడం జరిగింది. ఈ ఈ హెల్త్ క్యాంపు నందు దాదాపుగా మూడు వందల మంది గ్రామస్తులు వైద్య సేవలు, సలహాలతో పాటు ఉచిత కంటి అద్దాలు మరియు మెడికల్ కిట్లు పొందడం జరిగింది. పాశమైలారం మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి న్యూల్యాండ్ కంపెనీ వారు భవిష్యత్తులో ఇటువంటి పలు రకాల కార్యక్రమాలను నిర్వహించవలసినదిగా విజ్ఞప్తి చేయటం జరిగినది. అలాగే న్యూల్యాండ్ యాజమాన్యం వారు ప్రజల వైద్యం మరియు విద్యపై తప్పకుండా పలు కార్యక్రమాలు భవిష్యత్తులో చేపడతామని అన్నారు.
మూడో మెడికల్ క్యాంపు ఒకటి బొంతపల్లిలో పెట్టాము, ఆల్మోస్ట్ మూడు వందల ఇరవై మంది వచ్చారు. దోమడుగులో పెట్టాము, నాలుగు వందల వరకు రీచ్ అయ్యారు. ఇప్పుడు ఇక్కడ కూడా మూడు వందల మంది వరకు వచ్చారు. అంటే ఇంచుమించుగా వెయ్యి మంది పేషెంట్లకి మేము మా- మా కార్పొరేట్ హాస్పిటల్ నుంచి Max Vision and Dhruva hospital, both hospitals are very famous hospitals. అక్కడి నుంచి మేము డాక్టర్స్ తీసుకొచ్చి మెడిసిన్స్ మా ద్వారా ప్రొవైడ్ చేసి కళ్ళజోళ్ళు ఇచ్చి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో ఇవన్నీ చేస్తున్నాము అంటే డెఫినెట్గా విలేజెస్కి ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. మా డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, ఆ, కొంతమంది షుగర్ ఉందా ఉంది అని కూడా తెలియట్లేదు అని చెప్పి. ఆ కాన్షియస్ అనేది చాలా అవసరం. చెప్పగా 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 మనకు కూడా ఒకటి స్ట్రైక్ అవుద్ది. జనరల్గా డాక్టర్ గారు చెప్పారంటే ఇంకా ఎక్కువ భయం, ఓ ఏమో ఏమవుతుంది ఏంటో, మనం ఈ రోజు సాయంత్రం నుంచి నడక మొదలు పెట్టాలి, లేకపోతే కొంచెం వ్యాయామం చేయాలి, లేకపోతే కొంచెం జిమ్ కొట్టాలి, లేకపోతే మా యోగా చేయాలి అని ఏదో ఒకటి మనం ఆలోచిస్తాం. అందుకోసం మీలో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ మెడికల్ క్యాంపు, పర్టికులర్గా ఈ మెడికల్ క్యాంపులో మాకు కూడా as a management or as a H R department we also feel very happy participation of our colleagues whoever is like seeing the almost thirty forty people మీ ముందు ఇప్పుడు నిలబడి మేము సర్వీస్ చేశారు కదా పొద్దునుంచి, అది మాత్రం మాకు చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే మేము సింపుల్గా ఒక మెయిల్ పెట్టిన వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళతో వాళ్ళే అడిగి, లేదు లేదు మేము కూడా సర్వీస్ చేస్తాము, మాకు కూడా ఖచ్చితంగా మేము సర్వీస్ చేయాలి పబ్లిక్కి అని. మిగతా ఈ ఎన్ని కోట్లు పెట్టి ఎన్ని లక్షలు పెట్టి ఆ, మేము యాక్టివిటీ చేసినా మాకు అంత మజా, అంత హ్యాపీనెస్, అంత డెలైట్ఫుల్ మూమెంట్స్ రావు. కానీ పర్టికులర్గా ఈ మెడికల్ క్యాంప్ విషయంలో where we are we request.
Three This uh, service for today and for the public in uh, Pashamylaram. So చాలా ముఖ్యంగా పార్టిసిపేషన్ ఫ్రమ్ పబ్లిక్ అది uh, చాలా important. So two ninety is a very good number for half day program.
Yes.
I would not say it is a full day program. Maybe ten o'clock started, eleven we started and then close by three o'clock. So it's half a day program. Two ninety is a big number. I can understand uh, the efforts put in by all your uh, all, all of your colleagues from the hospitals and our uh, volunteers from Newland. So we'll continue this. చాలా చేస్తామని ఇంటెన్షన్ ఉంది. Newland management is very very keen in serving the public society because మన చైర్మన్ కానీ సిఇఓ కానీ, చైర్మన్కి ఇద్దరు పిల్లవాళ్ళు ఉంటారు. చైర్మన్ పెద్దవాళ్ళు, సో లైక్ శివ, ఆ, ఇద్దరు పిల్లవాళ్ళు ఉంటారు, లార్డ్ గణేష, లార్డ్ సుబ్రహ్మణ్య అలాగే. సో ఇద్దరు కూడా ఫాదర్ రూట్ ఫాలో చేస్తారు క్లియర్గా. వాళ్ళ దృష్టి ఏమంటే మనం ఏము ప్రాఫిట్ చేసుకున్నా కూడా అది మళ్ళీ సొసైటీకి ఇవ్వాలి అనేది ఒక ముఖ్య పార్ట్ పార్ట్ ఉంది. సో దాన్ని బట్టి వాళ్ళు మనకు చెప్తారు, మనము కంటిన్యూ చేస్తాం. సో ఈ ఈ ప్రోగ్రామ్కి సహాయం చేసే అందరికీ నమస్కారం. Thank you.